దేవుడు నీ గురించే మాట్లాడుతున్నాడో. బయటికి చాలా ఆత్మీయంగా కనిపిస్తున్నావు. నేను చాలా కాలంగా క్రైస్తవుణ్ణి, 40 సంవత్సరాలుగా క్రైస్తవుణ్ణి, 50 సంవత్సరాలుగా క్రైస్తవుణ్ణి. మా తాత సేవకుడు, మా నాన్న సేవకుడు, మా ఇంట్లో వాళ్ళందరూ సేవకులే. చాలా గొప్పగా చెప్పుకుంటున్నావు సేవకులు సేవకులు అని చెప్పి. కానీ ఈరోజు నీ ఆత్మీయత సంగతి ఎలా ఉంది? సారం లేకుండా తయారయ్యావు. సైతాన్ని జయించలేనటువంటి బలహీనుడిగా తయారయ్యావు. బయటికి మాత్రం బాగా కనిపిస్తున్నావు. అమ్మా వింటున్నావా? దేవుడు నీ గురించే మాట్లాడుతున్నాడు. బయటికి మాత్రం ఆత్మీయురాలుగా కనిపిస్తున్నావు, ప్రార్థనా పరురాలుగా కనిపిస్తున్నావు, ఎప్పటి నుంచో సేవలో ఉన్నదని అనిపిస్తున్నావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళ నీ గురించి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ లోపల సంగతి ఏమిటి? ప్రార్థనా జీవితం తగ్గిపోవడం వల్ల, వాక్య ధ్యానం తగ్గిపోవడం వల్ల, పరిశుద్ధతకు నువ్వు పనంగా పనంగా పెట్టడం వల్ల ఎంతో కొంత చెద నీ ఆత్మీయ జీవితంలో చేరిపోయింది.